అధ్యక్ష, మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అంటే ఈరోజు పంచాయతీరాజ్ బిల్లు పెడతారంటే మేమైతే ఏం ఆశించినామంటే, మొన్ననే జనాభా ప్రతిపాదికన సీట్లు అనేది కేటాయింపు గురించి అఖిలపక్షం జరిగింది కదా, మన దగ్గర కూడా ముగ్గురు అంటే ఇద్దరు పిల్లల అంశాన్ని ఎత్తివేసి అవకాశం ఇస్తారంటని చెప్పి అనుకున్నాము. కానీ ఆ అంశము చాలా కీలకమైంది అధ్యక్ష. కానీ గౌరవ సభ్యులు ఏమనుకోవద్దు, ఇంతకుముందే మేము బిల్లు వస్తుంది అనుకున్నాము, తీన్మార్ మల్లన్న గారు టీవీలో కూడా ప్రకటించేసారు. బయట ఒక అపోహ ఏమొచ్చిందంటే మినిస్టర్లు కాకుండా తీన్మార్ మల్లన్న గారు ప్రకటించినందుకే ఆ బిల్లును ఆపేసిరంట అని చెప్పి టాక్ వచ్చింది అధ్యక్ష. కాబట్టి ఇంకొకటి అధ్యక్ష, దీనిపైన ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి. ఇప్పుడైతే మున్సిపాలిటీలు ఉంది కాబట్టి గ్రామ పంచాయతీలో కూడా ఆ విధానాన్ని రావాలంటని చెప్పి, అలాగే జనాభాకు తగ్గట్టు వార్డులు ఇప్పుడు పెరగలేవు అధ్యక్ష. ఇప్పుడు ఎలక్షన్స్ కంటే ముందే ఆ వార్డులను పెంచవలసిందిగా, అలాగే శాలరీస్ కూడా ఆ గ్రామ పంచాయతీ సిబ్బందికి 9,500 ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. మినిమం వాళ్ళ శాలరీస్ 15,000కు చేస్తే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే జీవన ప్రమాణాలు పెరిగిపోతున్నాయి, వాళ్ళ ఖర్చులు పెరిగిపోతున్నాయి, వాళ్ళు అన్ని పనులు చేస్తారు కాబట్టి వాళ్ళు పెంచుకుంటూ, అలాగే ఇంతకుముందు సత్యవతక్క గారు చెప్పినట్టు గ్రామ పంచాయతీలు చేసిరు కానీ రెవెన్యూ విలేజ్లు చేయలేరు అధ్యక్ష. అంటే తాండాలే కాదు గ్రామ పంచాయతీలు కూడా.
ప్లీజ్ ప్లీజ్, ఒక చెప్పినారు కదా, ఇంకా మళ్ళీ దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తే ఏమొస్తుంది?
క్లారిఫికేషన్ ఎందుకంటే అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్.
చేయండి అధ్యక్ష, మంచిదే కదా, చట్టం తెస్తే మంచిదే కదా. చట్టం తెచ్చి సవరణలు ఉన్నప్పుడు మేము మొన్న అఖిలపక్ష ముఖ్యమంత్రి గారు పోయారంటే నిజంగానే ఏదో తెస్తారు అనుకుంటే ఇక్కడ పంచాయతీరాజ్ చట్టంలో కూడా ఇంకా లేకపోతే మన దగ్గర సీట్ ఎట్లా పెరుగుతాయి అధ్యక్ష.
చల్లా వెంకటరామరెడ్డి గారు, మీ పేరు ఇచ్చినారు.
కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్కి మీ ద్వారా విన్నవించడం.
ఓకే ఓకే, చల్లా వెంకటరామరెడ్డి గారు.
అధ్యక్ష.